హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ Brahmarakshasudu. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక భాగ్యవంతుడు ఉండేవాడు. అతనికి కొన్ని వేల ఎకరాల పొలం ఉండేది. అయితే అతడు వట్టి పిసినిగొట్టు, పిల్లికి కూడా బిచ్చం వేసేవాడు కాడు. అలాంటి వాడి కింద ఎవరు పనిచేస్తారు? ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినా 10 రోజులుండి పారిపోయేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళని పని చేయించుకుని తిండి కూడా పెట్టకుండా, సరైన జీతం ఇవ్వకుండా హింసించేవాడు. అలాంటప్పుడు వ్యవసాయం ఎలా సాగుతుంది? పొలం ఎలా పండుతుంది? అన్ని వేల ఎకరాలు బీళ్లు కాసాగాయి. అతనికి ఎన్నోసార్లు అతని భార్య నచ్చజెప్ప చూసింది. అలా పనివాళ్లను పేదవాళ్లను ఎందుకు బాధ పెడతారు? మనకున్నదేదో మనకు చాలదా? భగవంతుడు ఇంత సిరి సంపదలు ఐశ్వర్యం ఇచ్చాడు. మనకున్న దానిలో మనం తింటూనే పేదవాళ్లకు పని కల్పించి వాళ్లకు సరిపడా తిండి పెట్టి ఇంత జీతం ఇద్దాం, వాళ్ళకి జీవనాధారం చూపిన వాళ్ళం అవుతాం అని హితవు చెప్పేది. కానీ అవేవి భాగ్యవంతుడి తలకు ఎక్కేవి కాదు. అతను తన పందా తన ధోరణి మార్చుకునేవాడు కాదు. అతని పొలాలు పాడైపోతున్నందుకు విచారపడుతుండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున భాగ్యవంతుడి ఇంటికి ఒక సన్యాసి వచ్చాడు. ఆ సన్యాసికి అతడు తన గోడు అంతా చెప్పుకున్నాడు. అదంతా విని సన్యాసి జాలిపడి ఒక మంత్రం ఉపదేశించాడు. భాగ్యవంతుడు సన్యాసి చెప్పినట్లుగా ఆ మంత్రం 108 సార్లు జపించగానే ఓ బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమై, నీకు ఏమి కావాలి అని అడిగాడు. నాకు పని చేయాలి అని భాగ్యవంతుడు అన్నాడు. సరే చేస్తాను అన్నాడు బ్రహ్మరాక్షసుడు. నేను దమ్మిడీ కూడా ఇచ్చుకోలేను అన్నాడు పిసినిగొట్టు. ఏమీ పర్వాలేదు, పని చేసినందుకు నాకు ఎప్పుడైనా ఆకలి వేస్తే అప్పుడు తిండి పెట్టాలి. అది పెట్టలేకపోతే మాత్రం నేను నిన్ను మింగేస్తాను, తినేస్తాను అని చెప్పాడు బ్రహ్మరాక్షసుడు. తాను బ్రహ్మరాక్షసుడికి పని చెప్పలేకపోతే కదా అతను తన్ను మింగేది అని అనుకున్నాడు భాగ్యవంతుడు. తేరగా పని చేసి పెట్టేవాడు దొరికినందుకు భాగ్యవంతుడు సంతోషించి నా పొలమంతా దున్ని రమ్మని బ్రహ్మరాక్షసుడికి చెప్పాడు. ఈ పని చెప్పి అతడు భోజనం చేద్దామని కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళాడు. కాళ్ళు కడుక్కోవడానికి అతను చెంబు తీసుకునే లోపలే బ్రహ్మరాక్షసి తిరిగి వచ్చి పొలం దున్నివేశాను అన్నాడు. అంతా దున్నావా అన్నాడు భాగ్యవంతుడు. అంతా దున్నాను అన్నాడు బ్రహ్మరాక్షసి. ఆ కాస్తా దున్నటానికి ఇంతసేపు పట్టిందా అంటూ డబాయించాడు భాగ్యవంతుడు. బ్రహ్మరాక్షసుడు ఏదో చేశానులే, తర్వాత ఏమి చెయ్యాలో చెప్పు అన్నాడు. పొలానికి అంతకు నీళ్లు పెట్టి దమ్ము చేసి తొందరగా రావాలి అన్నాడు అతను మేకపోతు గాంభీర్యం నటిస్తూ.
బ్రహ్మరాక్షసుడు వెళ్ళి భాగ్యవంతుడు పీట మీద కూర్చునేటప్పటికల్లా వచ్చి నీళ్లు పెట్టి దమ్ము చేశాను, ఇంకేమి చెయ్యాలి అన్నాడు. అయ్యో, ఒక్కసారే దమ్ము చేశావా? గరపనేల ఇది, బీడువారిపోయింది, ఒకటికి 3 సార్లు దమ్ము చేస్తే గాని కాదే అన్నాడు. సరే, ఒకటికి 3 సార్లు చెయ్యాలి అంతే కదా, చేసి వస్తాను అని మాయమైపోయాడు. బ్రహ్మరాక్షసుడు మళ్ళీ వెళ్ళి అతడు అన్నంలో మజ్జిగ పోసుకునే వేళకు వచ్చేసి, అయిపోయింది, ఒకటికి 3 సార్లు కాదు 5 సార్లు దమ్ము చేశాను, ఇంకా ఏమి చెయ్యాలి అన్నాడు. భాగ్యవంతుడు లోలోన బిత్తరపోయాడు. కాసేపు పరకాయించి పొలమంతా నాటు వేయాలి, పాలు మారి పండుకొనేవు, నేను వచ్చి చూస్తాగా అన్నాడు. బ్రహ్మరాక్షసుడు వెళ్ళి అతడు అన్నం తిని చేతులు కడుక్కునే వేళకు వచ్చి నాటు అయిపోయింది, ఇంకా ఏమి చెయ్యాలి అన్నాడు. నిజంగా నాటేసి వచ్చావా అని అడిగి పోయి చూచాడు. పొలమంతా మొక్కపడ్డది. దాంతో ఆసామికి గుండెదడ ప్రారంభమైంది. పని ఎలా చూపించాలో అర్థం కాలేదు. కాస్త తలగోక్కుని ఎరువు కూడా చల్లిరా, తొందరగా రావాలి అన్నాడు. బ్రహ్మరాక్షసుడు వెళ్ళిపోయాడు. ఈసారి ఆసామి ఏకాఏకిని వంట ఇంట్లో ఉన్న తన భార్య దగ్గరకు వెళ్ళి ఉన్న పనంతా గంటలో బ్రహ్మరాక్షసి చేసివేశాడు. వాడికి ఇంకా ఏమి పని చూపించేది? పని చూపించకపోతే వాడు నన్ను మింగేస్తాడు అని చెప్పాడు. అప్పుడు అతని భార్య, దిగులెందుకు, వాణ్ణి ఒకసారి ఇక్కడకు పంపించు, నువ్వేమీ కంగారు పడకు, నువ్వు నాకు ఒక మాటిస్తే ఆ మాటకు కట్టుబడి ఉంటానంటే నీకు బ్రహ్మరాక్షసి పీడ శాశ్వతంగా వదిలిస్తాను అని చెప్పింది. అప్పుడు అతను, వింటాను వింటాను, నీ మాటే వింటాను, నీకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాను అని చెబుతాడు. బ్రహ్మరాక్షసి చేత ఇంటి పనులన్నీ చేయించాక తలలోని వెంట్రుక మెలికలు తిరిగి ఉన్న వెంట్రుకను తీసి దీని వంకర తీసి సాపు చేసి నాకు ఇమ్మని చెప్పింది. ఆ వెంట్రుక పట్టుకొని బ్రహ్మరాక్షసి దొడ్లోకి వెళ్ళి సరిచేయటానికి ప్రయత్నించాడు. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి, మాసాలు గడిచాయి. ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఈ వెంట్రుక వంకర పోలేదు. బ్రహ్మరాక్షసికి విసిగెత్తింది. కాసేపు ఊళ్ళో తిరిగాడు. అలా తిరుగుతూ తిరుగుతూ కంసాలి వంకర తీగను కుంపట్లో కాల్చి వంకర తీస్తూ ఉంటే చూశాడు. అతడు ఎగిరి గంతేసి అలాగే చేద్దామని వెంట్రుకను నిప్పులో వేశాడు. అది కాలిపోయింది. వెంటనే బ్రహ్మరాక్షసుడు కూడా మాయమైపోయాడు. అప్పుడు భాగ్యవంతుడి భార్య అతనితో అంటుంది కదా, ఏం సాటి మనుషుల్ని మనుషులుగా చూడలేవా నువ్వు? పేదవాళ్లను పనికి పెట్టుకుని పని చేయించుకుని తిండి పెట్టకుండా, జీతం ఇవ్వకుండా హింసించి ఏడిపించి పంపించి వేస్తావు. పేదవాళ్ళైనా పనివాళ్ళైనా వాళ్ళు కూడా మనుషులే అనే జ్ఞానం నీకు ఉండదా? మనిషికి ఒక మనిషి అవసరం ఎప్పుడైనా ఉంటుంది. మనిషి సంఘజీవి. మనుషులంతా కలిసిమెలిసి జీవిస్తేనే మనిషి జన్మకు సార్థకత. పేదవాళ్లను పనిలో పెట్టుకుని తగిన జీతం ఇద్దాం, తగిన తిండి పెడదాం, మన తోటి వాళ్లతో స్నేహంగా ఉందాం, ఉన్నంతలో ఇతరులకు సాయపడదాం. అంతేగాని ఈరోజు మనకు ఆస్తి ఉంది కదా, డబ్బు ఉంది కదా అని పనివాళ్లను లేని వాళ్లను హీనంగా చూడకు అని చెప్పింది భాగ్యవంతుడి భార్య. లేదు లేదు, నాకు బుద్ధి వచ్చింది, ఇక నుంచి నువ్వు చెప్పినట్టే వింటాను, పనివాళ్ళని ఏడిపించను, హింసించను అని ఆమెకు చెప్తాడు. చెప్పినట్టుగానే ఆమెకి ఇచ్చిన మాట మీద నిలబడతాడు. అప్పటి నుంచి వారు సుఖంగా జీవించారు. ఇదండి Brahmarakshasudu కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.